గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ హేమంత్ కుమార్ ఒంగోలు. మనం గత కొద్ది రోజులుగా క్రిప్టో నవరత్నాలులో భాగంగా దాదాపు పదమూడు రకాలు మనం న్యూ మైనింగ్స్ అన్నీ చేస్తున్నాము. అంటే ఇవన్నీ కొత్తవి కాదండి, ఆల్రెడీ అన్ని ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయిన విషయాలే మనం మనందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. మరొకసారి ప్రతి గంటకు ఏం చేయాలనేది ఒకసారి ఇప్పుడు లైవ్ స్క్రీన్ రికార్డింగ్ ద్వారా చూపిస్తాను. జస్ట్ అలా ఓపెన్ చేస్తామండి. ఓపెన్ చేయగానే పేజీ లాస్ట్కి వచ్చేసి ఇక్కడ వెరిఫైయింగ్ అనేది ఉంది కదా, అది రైట్ మార్క్ పడాలి. రైట్ మార్క్ పడకపోతే ఇట్లా టిక్ చేస్తే రైట్ మార్క్ వచ్చేస్తుంది. అప్పుడు క్లైమ్ అనే బటన్ కొడితే మనకి ఆ గంటలో రావాల్సిన టోకెన్ అనేది వచ్చేసింది. అలాగా ప్రతిదీ కూడా ఇప్పుడు మనం చేసింది సొలానా, నెక్స్ట్ ఇప్పుడు చేస్తుంది బిఎన్బి. అంటే ఇది బైనాన్స్ కంపెనీ, బైనాన్స్ ఏదైతే ఎక్స్చేంజ్ ఉందో వాడి సొంత కాయిన్ అండి ఇది బిఎన్బి కాయిన్. దీని వాల్యూ ప్రజెంట్ డెబ్బై ఆరు వేలు పైనే ఉంది. జస్ట్ క్లైమ్ అనే బటన్ ప్రెస్ చేస్తే మనకి వచ్చేస్తుంది. అలాగా గంటకు ఒకసారి చేసుకోగలిగితే చాలా బెనిఫిట్ ఉందండి. సుమారు ఈజీగా ఎవరైనా పదిహేను లేదా పదిహేడు సార్లు ఈజీగా చేయొచ్చు. మేలుకున్న టైంలో అలారం పెట్టేసుకున్నా నేనైతే ప్రతి గంట గంటకు జస్ట్ అలా ఒక నొక్కు నొక్కుతాను, దానికి సంబంధించిన క్లైమ్ అనేది అకౌంట్లో యాడ్ అయిపోద్ది. మనం మినిమం విత్డ్రాల్ అనేది ఇచ్చాడు ఇక్కడ మనకి. ఆ విత్డ్రా అనేది అవ్వంగానే, ఆ టార్గెట్ పూర్తవగానే మనం విత్డ్రా చేసుకొని మనకు సంబంధించిన క్రిప్టో ఎక్స్చేంజెస్ ఉంటాయి, బైనాన్స్ కానీ బిట్గెట్ కానీ, అలాగే కాయిన్ డీసీఎక్స్ అని, ఇలా దేంట్లో అయినా సరే మనం ఇందులో ఉన్న ఈ టోకెన్ని అక్కడికి పంపించేసుకుంటాము. పంపించిన తర్వాత అలాగే ఇప్పుడు మనం టాన్ కాయిన్ చేసాము, నెక్స్ట్ ట్రంప్ కాయిన్ అండి ఇది. ఏదైతే మన అమెరికా అధ్యక్షుడు ఉన్నాడో అతని సొంత కాయిన్ అండి ఇది, ట్రంప్ కాయిన్. దీన్ని కూడా జస్ట్ ప్రతిదీ కూడా అన్నీ ఒకటేనండి. రిజిస్ట్రేషన్ అయ్యే పద్ధతి ఒకటే, క్లెయిమ్ చేసుకునే విధానం ఒకటే, విత్డ్రా చేసుకునే పద్ధతి ఏ కాయిన్కి సంబంధించిన డీటెయిల్స్ మనం అక్కడ ఎంటర్ చేసి బైనాన్స్లో దానికి సంబంధించిన కాపీ అడ్రస్ తీసుకొచ్చి ఇక్కడ విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అడ్రస్ ఇస్తే అయిపోతుంది. అలాగా ప్రతిదీ కూడా గ్యారంటీ విత్డ్రా, గ్యారంటీ మనీ. ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని ఎందుకని చాలామంది మిస్ చేసుకుంటున్నారో అర్థం కావడం లేదు. తెలియక చేసుకోకపోతే అదొక లెక్క, కానీ అన్నీ అంతా సమాచారం అంతా మీ కళ్ళ ముందు పెడుతూ మీకు అర్థమయ్యే విధంగా అచ్చ తెలుగులో వివరంగా ఆడియోల ద్వారా అలాగే మెసేజెస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మన యూట్యూబ్ ఛానల్ ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, అసలు ముందు పెట్టిన వీడియోలు కూడా చూడట్లేదు.
ఎవరైతే చూసి సద్వినియోగం చేసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా అదృష్టవంతులండి. ఇది ఎక్స్ఆర్పి కాయిన్ అండి. ఇది దీని గురించి గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు మనం చేస్తున్నది ఎక్స్ఆర్పి కాయిన్. ఇది వచ్చేసి ప్రజెంట్ మూడు డాలర్లు ఆ రేంజ్లో ఉందండి ఒక్కొక్క కాయిన్. జస్ట్ అలా క్లైమ్ చేస్తే మనకి కొంత కొంత మైనింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఒక కాయిన్ అవగానే విత్డ్రా చేసుకోవచ్చు దీనికి. అలాగే ట్రాన్ కాయిన్ అండి. ఇది ట్రాన్ అనేది ఇరవై తొమ్మిది రూపాయలు ఉందండి ప్రజెంట్. మన ఇండియన్ కరెన్సీతో పోలిస్తే ఒక కాయిన్ వచ్చేసి ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది. ఇది ఒకటి రేట్ ఎక్కువ ఉన్నది అంటే దానికి కొంచెం తక్కువ ఇస్తాడండి ఇచ్చేది మనకి పర్సంటేజ్ అనేది. మైనింగ్ చేసేటప్పుడు గంట గంటకి కొంచెం రేటు తక్కువ ఉన్నది ఎక్కువ ఇస్తాడండి. అంటే టోటల్గా యావరేజ్గా మనం ఇలా గనక చేసుకుంటూ ఉంటే రోజుకి ఒక పదిహేను లేదా ఇరవై సార్లు మధ్యలో మనకి మన ఇష్టం, ఇక మన ఓపిక. ఊరకనే డబ్బులు వస్తున్నప్పుడు అలారం పెట్టుకొని చేస్తామా, గుర్తు పెట్టుకొని చేస్తామా, వీలైనప్పుడే చేస్తామా అనేది మనం చేసిన దాన్ని బట్టే మనకి ప్రతిఫలం ఉంటుందండి. నేను గతంలో ఎన్నో విషయాలు మీ అందరి దృష్టికి తెచ్చాను, మంచి విషయాలు. కొన్ని కంపెనీలు రిలీజ్ కానివి కూడా తీసుకొచ్చి రిలీజ్ అవుతాయి, వెయిట్ చేయండి అన్నాను. అట్లనే మనకి పై నెట్వర్క్ అనేది రిలీజ్ అయింది. చాలామంది మన మాట విని పై నెట్వర్క్లో జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఐదు వందల కాయిన్లు, వెయ్యి కాయిన్లు, రెండు వేల కాయిన్లు దాకా సంపాదించుకొని ఒక్కొక్క కాయిన్ లిస్ట్ అయినప్పుడు దాదాపు నూట ఎనభై రూపాయలు ఉంది. ఆ రేట్లో కూడా అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రజెంట్ ఇప్పుడు ముప్పై రూపాయలే ఉంది వాల్యూ. అయితే ఒకటి ఇప్పుడు కూడా మనకి పై నెట్వర్క్ అనేది ఫ్రీగా అందుబాటులో ఉంది, జాయిన్ అవ్వండి. అలాగే ఇంటర్లింక్ అనేది వచ్చింది. ఇంటర్లింక్ అనేది ఇది ఇది వచ్చేసి ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఏఆర్పి కాయిన్ అండి. ఇది ఇది రెండు టోకెన్లు వస్తే చాలు విత్డ్రా చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఇంటర్లింక్ గురించి చెప్తున్నాం. ఇంటర్లింక్ అనేది గూగుల్ ఏదైతే గూగుల్ ఉందో ప్రపంచం మొత్తం నమ్మాల్సిందేనండి. గూగుల్ సహకారం లేకుండా మొబైల్లో మనం ఏమీ చేయలేమండి. ఈరోజు కంపల్సరీగా గూగుల్ అంత అలవాటు అయిపోయింది. ఎన్ని బ్రౌజర్స్ వచ్చినా కానీ గూగుల్ని వదలలేడు మనిషి. గూగుల్ కంపల్సరీగా యూజ్ చేస్తాడు ఏదో ఒక సందర్భంలో. అలాగా గూగుల్ నమ్మిందండి. అలాంటి అందరి నమ్మకాన్ని నిలబెట్టుకున్న గూగుల్ ఈ రోజున గూగుల్ అనేది ఇంటర్లింక్ అనే దాన్ని నమ్మి దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఒక బ్యాక్ బోన్గా ఉండి నడిపిస్తుందండి. అంతేకాకుండా న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళు కూడా ఈ గూగుల్ ఈ ఇంటర్లింక్లో భాగస్వామ్యం అయ్యారు. మరి ఇటువంటి గొప్ప విషయాన్ని మీ అందరి దృష్టికి తెచ్చాను, అందరూ వినియోగించుకోండి. ముఖ్యంగా ఈ పదమూడు ఏ అయితే ఇప్పుడు మనం చేస్తున్న ఈ నవరత్నాల్లో భాగంగా పదమూడు రకాలు ఉన్నాయో వీటిని ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు. ఇవి ఇన్స్టెంట్ మనీ. ఇదంతా కూడా ఇప్పటికిప్పుడు మీరు సొంతం చేసుకోవడానికి అవకాశం ఉన్న మనీ అండి. మీ దగ్గర సత్తా ఉండి పదిహేను సార్లు ఇరవై సార్లు రోజుకు చేస్తే నెల రోజుల్లోపు మీకు అత్యవసర ఖర్చులన్నిటికీ ఉపయోగపడేదానికి ఇది ఒక సపోర్ట్ అనేది వస్తుంది దీని ద్వారా. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మనీ.
ఓకేనా? చూసారా, పదమూడు కూడా నేను చేసేసాను. మీతో మాట్లాడుతూ ఉండటం వల్ల కొంచెం లేట్ అయ్యి ఉండొచ్చు. వాస్తవంగా త్రీ ఫోర్ మినిట్స్ లోపు ఈ పదమూడు కూడా అయిపోతాయి, అన్నీ చేసేసాం మనం. ఓకే, ఆల్ the best అండి. గంటకోసారి చేసుకుంటే ఎనలేని ఆనందం, ఎనలేని డబ్బు మీరు సొంతం చేసుకోవచ్చు. డబ్బు లేకపోతే ఏమీ లేదండి. అటువంటి ఉచితంగా వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు సద్వినియోగం చేసుకోకూడదు? ఒకసారి ఆలోచించండి. మన యూట్యూబ్ ఛానల్, మన వాట్సాప్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మన వాట్సాప్ ఛానల్ కూడా ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది మనకి మన వాట్సాప్ ఛానల్లో కూడా అన్ని విషయాలు, తెలుగువారి free crypto currency WhatsApp channel అండి ఇది మనది వాట్సాప్ ఛానల్ యొక్క పేజీ. ఇప్పటికి త్రీ సెవెంటీ ఫైవ్ మెంబర్స్. వీళ్ళందరూ కూడా క్రిప్టోలో మనం పెడుతున్నవన్నీ చేసుకుంటున్న వాళ్ళండి వీళ్ళంతా. మామూలుగా మన వాట్సాప్ గ్రూపుల్లో చాలామంది ఉంటారు, వాళ్ళందరూ కాదండి, వాళ్ళల్లో ఎవరైతే ఇష్టపడి మనం పెట్టిన విషయాలన్నీ తెలుసుకొని టైం టు టైం మైనింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ ఇందులో ఉంటారండి. మీరందరూ కూడా జాయిన్ అవ్వండి, ఈ ఛానల్లో ఫాలో అయ్యి చక్కగా అన్ని విషయాలు. ఇంకొకటి ఏంటంటే స్పెషల్, ఈ వాట్సాప్ ఛానల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, వాట్సాప్ గ్రూప్లో మనం ఎప్పుడైనా జాయిన్ అయితే ఆ మనం జాయిన్ అయిన తర్వాత ఏమైతే ఆ గ్రూప్లో పోస్ట్ చేశారో అంతవరకే కనపడతాయండి. కానీ వాట్సాప్ ఛానల్లో అలా కాదండి, మనం గతంలో ఎప్పుడెప్పుడు ఏమేమి మెసేజెస్ పోస్ట్ చేశామో అవన్నీ కూడా కనపడతాయండి. మీరు ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి ఏమైతే ఈ ఛానల్లో, ఈ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేశామో అవన్నీ చెక్ చేసుకొని చూసుకొని ప్రతిదానికి వీడియో తయారు చేసి పెట్టాం. విత్డ్రా చేసే విషయమే, జాయిన్ అయ్యే విషయం, ఎలా జాయిన్ చేయాలి ఎవరినైనా అనే విషయం, జాయిన్ అయిన వాళ్ళు ఎక్కడ ఎలా చూసుకోవాలి వాళ్ళని అనే విషయం, అంటే వాళ్ళు ఎంతమంది జాయిన్ అయ్యారు, వాళ్ళందరూ టయానికి మైనింగ్ చేస్తున్నారా లేదా, మనకు ఎంత వచ్చింది ఇప్పుడు వాళ్ళ ద్వారా, ఒక్కొక్కరి ద్వారా ఎంత సపోర్ట్ వచ్చింది, ఇవన్నీ కనపడతాయి. అలాగే అందరూ ఆల్ the best అండి. అందరూ కూడా ఉపయోగించుకోండి మంచి అవకాశాన్ని. మన తెలుగు వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలి. పేదరికం అనేది మన భారతదేశాన్ని నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి పారిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఈ అద్భుతమైన ఆనందాన్ని అనుభవించండి. డబ్బు లేనిది ఏమీ లేదు. ఉచితంగా వచ్చే అవకాశం దొరకడమే అదృష్టం. ఈ ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టక్కర్లేదు, ఫ్రీగా వచ్చే విషయాలు మీ దృష్టికి తెస్తాను. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇంకొకసారి మీరు ఈ ఛానల్లోకి వచ్చి అన్నీ కూడా గమనించుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో వస్తుంది. ఇప్పుడు ఈ వీడియో చూసి చూడగా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఎవరైనా ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాది భవంతు. ఆల్ the best అందరికీ. వర్ధిల్లాలి తెలుగు ప్రజలు, వర్ధిల్లాలి మన భారత ప్రజలు. మన దేశంలో టెక్నాలజీని వాడుకోవడంలో తెలుగువాడిని మించినోడు లేడు అన్నట్లుగా మన తెలుగు వాళ్ళందరూ కూడా అదృష్టవంతులుగా మారి పది మందికి ఆదర్శంగా నిలవ నిలబడాలని కోరుకుంటున్నాను. వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం.